Adam న్యూస్కి స్వాగతం. ఈరోజు ముఖ్యాంశాలు. ఎన్టీఆర్ జిల్లా విజయవాడ విద్యాధరపురంలో డిఎస్ఎం ఫ్రెండ్షిప్ డే కార్యక్రమం ఘనంగా జరిగింది. ఉదయం 11 గంటల నుంచి సాయంత్రం 5 గంటల వరకు ఆటపాటలతో పాడుతా తీయగా డీజే సౌండ్ స్టెప్పులతో విచిత్రమైన మూగ భాషలతో అందరూ ఒకే స్టేజ్ మీద ఉండి వారు స్నేహ బంధాలను గుర్తు తెచ్చుకొని వారి మధ్య కొంతమంది రాలేకపోయినా వారిని తలుచుకుంటూ ఈ ప్రోగ్రాం కనుల విందుగా సాగింది. డిఎస్ఎం ఫ్రెండ్స్ మాట్లాడుతూ మనిషి కన్నా మనసు మిన్న, ఆవేశం కన్నా ఆలోచన మిన్న, ప్రాణం కన్నా త్యాగం మిన్న, కానీ అన్నింటికన్నా ఎల్లకాలం ఉండే మన స్నేహం మిన్న. సంపదలు ఎన్ని ఉన్నా నా స్నేహితుల కన్నా విలువైనది నాకేమీ లేదన్నా. తల్లిదండ్రులు బంధుమిత్రులు పంచుకోలేని బంధం స్నేహ బంధం. బాధలను సంతోషాలను పంచుకునేవారు స్నేహితులు. ఈరోజు మా చిన్ననాటి స్నేహితులు స్నేహితురాళ్ళు అందరం ఒక చోటకి వచ్చి మా ఆప్యాయతలు, అనురాగాలు, అనుబంధాలు అందరూ సమానంగా ఫ్రెండ్షిప్ డే అంటే మేమే అనేలాగా ఒకే చోట ప్రతి ఫ్రెండ్షిప్ డేకి అందరం ఒక చోట కలుసుకుంటాం. చూస్తూనే ఉండండి ఆదాం న్యూస్, నిజాన్ని నిర్భయంగా చూపిస్తుంది. ఎన్టీఆర్ జిల్లా విజయవాడ విద్యాధరపురంలో డిఎస్ఎం ఫ్రెండ్షిప్ డే కార్యక్రమం ఘనంగా జరిగింది. ఉదయం 11 గంటల నుంచి సాయంత్రం 5 గంటల వరకు ఆటపాటలతో పాడుతా తీయగా డీజే సౌండ్ స్టెప్పులతో విచిత్రమైన మూగ భాషలతో అందరూ ఒకే స్టేజ్ మీద ఉండి వారు స్నేహ బంధాలను గుర్తు తెచ్చుకొని వారి మధ్య కొంతమంది రాలేకపోయినా వారిని తలుచుకుంటూ ఈ ప్రోగ్రాం కనుల విందుగా సాగింది. డిఎస్ఎం ఫ్రెండ్స్ మాట్లాడుతూ మనిషి కన్నా మనసు మిన్న, ఆవేశం కన్నా ఆలోచన మిన్న, ప్రాణం కన్నా త్యాగం మిన్న, కానీ అన్నింటికన్నా ఎల్లకాలం ఉండే మన స్నేహం మిన్న. సంపదలు ఎన్ని ఉన్నా నా స్నేహితుల కన్నా విలువైనది నాకేమీ లేదన్నా. తల్లిదండ్రులు బంధుమిత్రులు పంచుకోలేని బంధం స్నేహ బంధం. బాధలను సంతోషాలను పంచుకునేవారు స్నేహితులు. ఈరోజు మా చిన్ననాటి స్నేహితులు స్నేహితురాళ్ళు అందరం ఒక చోటకి వచ్చి మా ఆప్యాయతలు, అనురాగాలు, అనుబంధాలు అందరూ సమానంగా ఫ్రెండ్షిప్ డే అంటే మేమే అనేలాగా ఒకే చోట ప్రతి ఫ్రెండ్షిప్ డేకి అందరం ఒక చోట కలుసుకుంటాం. ఈ కార్యక్రమానికి స్నేహితులను కలవడానికి విచ్చేసినటువంటి సమత హైదరాబాద్, కృష్ణవేణి హైదరాబాద్, రామలక్ష్మి గుంటూరు, నారగాని విజయలక్ష్మి, ముల్లేటి లక్ష్మి ప్రసన్న, రాళ్లబండి హరిప్రియ, కొండమ్మోది పద్మప్రియ, కటారి శ్రీదేవి, కొఠారి సరళ, గోమతోటి అనిత, కల్లెపల్లి శైలజ, పెద్దపూడి లక్ష్మీ దుర్గా అంబ, మారోజు కుసుమ, బూర్గుల శ్రీనివాస్, ఇందుర్తి శ్రీనివాస్, పేడాడ చంద్రశేఖర్, సయ్యద్ గౌస్ బాషా, షేక్ అబ్దుల్ ఖాదర్ జిలానీ, SMS school KVV Prasad, Pedada Hariprasad, Chaya Suresh, Zakir Hussain, TM Kiran, Akbar Basha Canada, మార్కండేయులు, లంకిక్ రెడ్డి కృష్ణారెడ్డి, శ్రీనివాస శర్మ, పత్తిపాటి సుధాకర్, ఈశ్వర్ చందు, ఏసుబాబు, టిక్ టాక్ నాగూరు, అన్నవరపు రవి, గుంజ యేసురాజు మరియు తదితరులు పాల్గొన్నారు.
మన ముగ్గురు మూడు సెక్షన్స్ కలిపి ఎంతమంది శేఖరు? 123 మంది. మనం ఏ ప్రోగ్రామ్ పెట్టాలి అన్న ఇది ఉంటుంది. సో ఇది వచ్చిన వాళ్ళకి చెప్పేటంటే శేఖర్, నేను తీసేది కొద్దిగా వీడియో తీసుకొని గ్రూప్లో పెట్టాయా పర్సనల్గా. పాపం యాక్చువల్గా ఇక్కడ ప్రోగ్రామ్ చేద్దాము అని నాకు
చూడండి, చూడండి, అందరూ పెడుతున్నారా?
నవ్వాలండి. The smiling, dazzling faces of
అందరూ చక్కగా పడుతున్నారు, ఇటు చూడండి.
స్మైల్, నవ్వొచ్చండి అందరూ.
మాతరం మలయజ శీతలాం సస్యశ్యామలాం మాతరం వందే మాతరం వందే మాతరం. జ్యోత్స్నా పులకితయామిని పుల్లకుసుమిత సుమధుర మాతరం. ఇవన్నీ చెప్తే బెలూన్స్ లాగా అవి కూడా పాడైపోతాయి.
ప్రాణ స్నేహితుల్లోంచి స్నేహానికన్నా మిన్న అనే సాంగ్తో స్టార్ట్ చేద్దాం. కన్నా మిన్న లోకాన లేదురా, స్నేహానికన్నా మిన్న.
పాడుతా తీయగా నెక్స్ట్ పార్టిసిపెంట్.
ముక్కలు ముక్కలుగా చేసేటటువంటి మన చంద్రశేఖర్ గారిని పాడవలసిందిగా ఆహ్వానిస్తున్నాను.
స్నేహమేరా జీవి అన్నప్పుడు
ఒకే చొక్కా ఉన్న వాళ్ళు స్టేజ్ ఎక్కాలండి. ఐసీను బీసీను,
రారా నుంచారా నీ పండుగ
ఐసీను బీసీను, సీను స్క్వేర్.
ఈ సీను.
ఎక్స్ట్రా 2AB పైకి రావాలండి.
అల్లాయే దిగి వచ్చి, అల్లాయే దిగి వచ్చి, ఆర్మియా ఏమి కావాలంటే మిద్దెలొద్దు మేడలొద్దు పెద్దలెక్కే గద్దెలొద్దంటాను. ఉన్ననాడు లేని నాడు ఒకే ప్రాణమై నిలిచే ఒక్క దోస్తే ఇమ్మంటాను, ఒక్క నేస్తం కావాలంటాను. స్నేహ సన్నిధి స్నేహమే, స్నేహమేరా జీవితం, స్నేహమేరా శాశ్వతం.
ఎగరండి.
Thank you, thank you.
పాట పిశాచి బిరుదులేంటి sir? Very good. Next Kusuma.
ఎంత మధురమో కరిగిపోదు దాచా అలేలేలే నా.
మిత్రులకు, అదేవిధంగా నా సోదరిమణులందరికీ కూడా నా హృదయపూర్వక ఫ్రెండ్షిప్ డే శుభాకాంక్షలు. ముఖ్యంగా ఒక విషయం చెబుదాం అనుకుంటున్నాను. ఈ మధ్యకాలంలో ఇటువంటి ఆనంద సమయంలో చెప్పవచ్చో చెప్పకూడదో నాకు తెలియదు, కానీ ఓ మాట చెప్తాను. ఈ మధ్యకాలంలో చాలా పేపర్లు వాటి ఇంట్లో ఆత్మహత్యలు చేసుకుంటున్నారు. ముఖ్యంగా అన్నంలో రాయి పడితే రాయిని తీసేస్తాం, అన్నాన్ని పారేయం. కాలంలో ముళ్ళు గుచ్చుకుంటే ముళ్ళుని తీసేస్తాం, కానీ కాలు తీయం. అలాగే జీవితం అన్న తర్వాత కష్టాలు వస్తుంటాయి, పోతుంటాయి. కష్టాలు తీసేయాలి కానీ జీవితాన్ని తీసుకోకూడదన్న ఆలోచన నా మిత్రులు తెలియపరచాలన్న ఉద్దేశంతో తెలియపరిచాను. ఏమైనా తప్పుంటే క్షమించండి.
ఏమంటివి ఏమంటివి జాతిని పునర.
పితృదేవో భవ అన్న మాట విడిచా.
ఫ్రెండ్షిప్ డే శుభాకాంక్షలు. నేను చెప్పే దాంట్లో మీకు ఏమన్నా తప్పు అనిపిస్తే ముందుగా క్షమించ.
లక్కీ చార్ నెంబర్ 6 విజయలక్ష్మి గారు. ఎన్ విజయలక్ష్మి గారు. Matching matching lollipop, sari, cap అన్ని మ్యాచింగ్.
అందరికీ టోపీ పెడతా చంద్రశేఖర్.
కే ఆర్ సురేష్ గారు ఈయనకి మారిందండి.
సార్, అందరికీ వరుసగా లాలీపాప్ అంటే ఈ మూడే పెట్టి.
టోపీ. ఆర్ సురేష్ గారు లేరండి వారు. శ్రీదేవి గారు. Are Suresh lollipop. 16వ నెంబర్ అనిత. సూపర్. చిన్నప్పుడు కూర్చోడు. జింబాబ్వే, అమెరికా, యుగాండా నుంచి వచ్చారండి. ఒక రెండు స్టెప్. ఈ రోజు ఈ ఫంక్షన్ కి వచ్చిన ఫారినర్స్ కి నంబర్ 30. ఏ కాదు బా, 30 మంచిది వచ్చిందండి. మార్చారు మార్చారు. 30 లాలీపాప్ కాదు. 30 కేవివి ప్రసాద్. ఏ నీకే ఫారెన్ నుంచి ఇంకోటి వచ్చారండి, నైజీరియా. మన నాలుగు మంది అయితే ఉన్న నాలుగు. Right, good, very good.
ఉన్న నాలుగు ఊడింది.
ఈ ఫోటో తీస్తాం
కోతి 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 కొబ్బరి చిప్పలు.
మైక్ మైక్ అది మైక్ దగ్గర పెట్టుకోవచ్చా?
మళ్ళీ ఇంకోసారి చెప్పండి మేడం.
తల
ఏమండి, హ్యాపీ ఫ్రెండ్షిప్ డే ఒకసారి.
హ్యాపీ ఫ్రెండ్షిప్ డే అండి అందరికి.